హాయ్ అండి. నా పేరు సుధా. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం లైవ్‌లోకి అయితే వచ్చాను. మరి ఎవరైనా లైవ్‌లో జాయిన్ అవుతారో లేదైతే నాకు తెలియదు. నేను ఎటువంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. కానీ సరదాగా అయితే వచ్చాను. ఈరోజు అసలు లైవ్ చేద్దాం ఫస్ట్ టైం. ఇప్పటివరకు లైవ్ చేయలేదు. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు లైవ్ చేయక్క అని. అసలు ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వనన్నప్పుడు వాళ్ళు వస్తారో రారో తెలియదు. ఒకవేళ ఎవరైనా కనుక ఉంటే కనుక నాకు లైవ్లోకి మాత్రం హాయ్ చెప్పండి. అందరూ రావడానికి ట్రై చేయండి ఎవరైనా చూస్తే కనుక. నేనైతే మీ అందరికీ సమాధానం ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మీరు ఏం క్వశ్చన్స్ అడిగినా నేనైతే లైవ్ వచ్చాను. ఓకేనా అండి? ఫస్ట్ టైం అండి ఇది, ఎలా ఫేస్ చేయాలో ఏంటో కూడా నాకు తెలియదు. బట్ చూద్దాం అసలు మీరు ఒక్కరైనా వస్తారా లేరా అని. ఒక్కరైతే వచ్చారండి, కానీ ఏం మెసేజ్ అయితే చేయలేదు. చూశారు, మళ్ళీ వెళ్ళిపోయారు. రండి ఎవరొకళ్ళు వచ్చి నాకు ఏదో క్వశ్చన్ అడిగినా నేను చెప్తాను, హాయ్ చెప్పినా హాయ్ చెప్తాను. సరేనండి, నా సబ్స్క్రైబర్ అందరికీ హాయ్. సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళందరికీ కూడా హాయ్. అందరూ డిన్నర్ చేశారా? నైట్ 9 అయితే దాటింది. ఓకేనా? నేనైతే లైవ్లో ఉన్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే లైవ్లో ఉంటాను. మీరు ఎవరైనా వచ్చి జాయిన్ అవుతే కనుక జాయిన్ అవ్వండి. హాయ్ అండి. ఎవరు లైవ్ అయితే చూస్తున్నారు, ఎవరు నాకైతే మెసేజ్ చేయట్లేదు. మరి మెసేజ్ చేస్తే కనుక నాకు తెలుస్తుంది, పైకి వస్తుంది. ఓకేనా? వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. అసలు నాకు లైవ్ ఎలా చేయాలో కూడా తెలియదండి. ఇప్పుడైతే ఆన్ చేశాను. నాకు మెసేజెస్ కూడా ఎలా చూసుకోవాలో కూడా తెలియట్లేదు. మరి ఒకళ్ళైతే చూస్తున్నారు.